హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన ముందు వీడియోస్ వచ్చేసి చాలా బాగా సపోర్ట్ చేశారు. నా ప్రెగ్నెన్సీ జర్నీ, అలాగే వీళ్ళ బర్త్ అంటే వీళ్ళ గ్రోత్, ఇవన్నీ వీడియో అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు. Thank you so much. అలానే మీ ఇద్దరు కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో వచ్చేసి బేబీ ఫుడ్ అనమాట. చాలామంది అడుగుతున్నారు బేబీ ఫీడింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, అంటే ఫుడ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు అనేసి. అందుకోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. అంటే ఎవరో ఒకరికైనా హెల్ప్ అవుతుందని అయితే చేస్తున్నాను. నేను వచ్చేసి ఫిఫ్త్ మంత్ ఎండింగ్లో డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను అనమాట. అంటే నార్మల్ బేబీస్ అయితే సిక్స్త్ మంత్ నుంచే స్టార్ట్ చేస్తారు, కొంతమంది ఫిఫ్త్ మంత్ ఎండింగ్ ఇలా కూడా స్టార్ట్ చేస్తారు. నేనేంటంటే వీళ్ళు తక్కువ వెయిట్తో పుట్టారు కాబట్టి నేను డాక్టర్ని కన్సల్ట్ అయ్యి డాక్టర్ని అడిగిన తర్వాతే నేను వీళ్ళకి స్టార్ట్ చేశాను. ఫిఫ్త్ మంత్ ఎండింగ్ అట్లా అడిగినప్పుడు సిక్స్త్ మంత్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయొచ్చు పర్లేదు అన్నారు. ఇంకా అందుకని సిక్స్త్ మంత్లో అయితే నేను స్టార్ట్ చేశాను. సిర్లాకే స్టార్ట్ చేశాను ఫస్ట్. సెరెలాక్ కూడా అన్నీ పడవు వీళ్ళకి, అంటే ఒక టూ ఫ్లేవర్స్. అంటే ఇప్పుడు ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది రైస్, యాపిల్ అలా స్టార్ట్ చేశాను. అలానే వీట్కి సంబంధించి స్టార్ట్ చేశాను. రైస్, క్యారెట్ ఇలా వెజిటేబుల్స్వి, ఫ్రూట్స్వి మ్యాక్సిమం ట్రై చేస్తూ వచ్చాను. అంటే ఒకటి అయిపోతే ఒకటి అట్లా. దాంట్లో ఏంటంటే వీళ్ళకి స్పినాచ్కి సంబంధించింది పడలేదు. స్పినాచ్ యాడ్ అయింది ఏది సెరెలాక్ కూడా వీళ్ళకి సెట్ అవ్వలేదు. అందుకని అయితే నేను స్టాప్ చేశాను. అంటే ఫస్ట్ మనకు అర్థమవుతుంది, ఏదైనా ఫస్ట్ కొత్తగా స్టార్ట్ చేసేటప్పుడు తక్కువ క్వాంటిటీ, అంటే ఒక స్పూన్ టూ స్పూన్స్ అలాగా పెట్టిన తర్వాత మనకు అర్థమవుతుంది వాళ్ళకి సెట్ అవుతుందా లేదా అనేసి. త్రీ టైమ్స్ సెర్లాకే పెట్టేదాన్ని. కాకపోతే మధ్యలో మన ఇంట్లో ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అట్లా కూడా బాయిల్ చేసి పెట్టేదాన్ని కొంచెం కొంచెం. అట్లానే స్టార్ట్ చేశాను. అంటే ఫస్ట్ టూ మంత్స్ నార్మల్ సెర్లాకే, సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్ సెర్లాకే పెట్టాను నేను. ఎయిత్ మంత్ నుంచి అంటే యాపిల్ బనానా కూడా పెట్టేదాన్ని. సిక్స్త్ సెవెంత్ మంత్లో బనానా కూడా పెట్టాను, యాపిల్ బనానా ఇలాగా. ఇంకా ఎయిత్ మంత్ స్టార్ట్ అయిన తర్వాత ఏంటంటే ఇంట్లోనే నా ఇంట్లోనే ప్రిపేర్ చేసింది పెట్టాను అనమాట. అంటే హోమ్ మేడ్ సెరెలాక్ లాగా, అంటే రైస్, పచ్చెనపప్పు, కందిపప్పు, అలానే క్యాష్యూస్, బాదం, జీలకర్ర, వాము ఇవన్నీ మిక్స్ చేసింది సెరెలాక్ అనమాట. ఇంట్లోనే ప్రిపేర్ చేసేవాళ్ళం మేము, అదే పెట్టాను. ఇంకా అప్పటి నుంచి అదే కంటిన్యూ అయ్యేది. కాకపోతే బయటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మాత్రం బయట కొనింది సెరెలాక్ ఉంటుంది కదా, అదే పెట్టేదాన్ని.
ఎక్- ఎక్కువ బయటకు వెళ్ళంలే, ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు చాలా రేర్ కేసెస్లో మాత్రమే నేను సెర్లాక్ పెట్టాను. విడిగా అంతా ఇంట్లో ప్రిపేర్ చేసిందే పెట్టేదాన్ని. అలానే చిన్నగా వెజిటేబుల్స్ బాయిల్ చేసి మ్యాష్ చేసి పెట్టడము, అలాగా అంతా అలవాటు చేస్తూ వచ్చాను వన్ ఇయర్ వరకు. వన్ ఇయర్ నుంచి ఏంటంటే వన్ ఇయర్ రాగానే వన్ ఇయర్ మామూలుగా మనం ఇంట్లో రైస్ వండుకుంటాం కదా, అదే రైసు బాగా మెత్తగా వండేసి దాంట్లో అంటే మనం ఏమన్నా చేసుకుంటే కొంచెం స్పైసీ తగ్గించి వాళ్ళ వాటికి తీసి వాళ్ళకి పెట్టేదాన్ని. అట్లా అలవాటు చేశాను. అన్ని వెజిటేబుల్స్ కానీ అన్నీ అలవాటు చేశాను. అంటే బయటకి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. అదే కాక వెజిటేబుల్స్ అన్నీ తినాలి, చాలా మంచిది. అలానే వీళ్ళకి వన్ ఇయర్ లోపు అయితే నేను షుగర్ కానీ కారం కానీ ఇలా ఏం వాడలేదు. షుగర్ ప్లే షుగర్ అనేది అసలు లేదు వీళ్ళకి. స్వీట్ ఏదైనా న్యాచురల్, అంటే ఇప్పుడు యాపిల్ మనం బాయిల్ చేసిన యాపిల్ స్వీట్గానే ఉంటుంది, బనానా స్వీట్గానే ఉంటుంది. అలానే మధ్యలో ఒకసారి టెన్త్ మంత్ అలా వచ్చిన తర్వాత ఈ ఇంట్లో సెర్లాక్ పెడతాని ఓ రోజుకు ఒకసారి మాత్రం యాపిల్ రైసు బాగా బాయిల్ చేసేసి పెట్టేదాన్ని. అలానే క్యారెట్ రైస్ రెండు బాయిల్ చేసి పెట్టేదాన్ని. అంటే దాంట్లో కొంచెం గీ వేసి పె పెడతానమాట నేను. అంటే చాలా మంచిది బేబీస్కి గీ కూడా. అలానే అయితే ఇది వన్ ఇయర్ లోపు. కానీ దేంట్లో అయినా వామ్ జీలకర్ర కొంచెం అయితే యాడ్ చేస్తాను. కారం బదులు మిరియాల పొడి వేసేదాన్ని లైట్గా. కారం అప్పుడే మంచిది కాదు వీళ్ళకి. అలానే సాల్ట్ బదులు కల్లుప్పు ఉంటుంది, క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, రాళ్ళుప్పు, అది వాడేదాన్ని నేను. అంతే తప్ప ఎక్కువ మసాలాలు ఇట్లా ఏం ఏం యూస్ చేయలేదు మేమైతే వన్ ఇయర్ వరకు. వన్ ఇయర్ తర్వాత కూడా నేను ఏం వాడలేదు. చాలా వాటికి ఇంట్లో వేసిన మసాలా అంటే ధనియా పౌడర్, జీలకర్ర పొడి అవి కూడా ఇంట్లో వేసి వేసి పెట్టేదాన్ని. అలానే వన్ ఇయర్ తర్వాత మనం ఏం తింటే అవన్నీ వాళ్ళకి అలవాటు చేశాను. వన్ ఇయర్ నుంచి చిన్నగా, అంటే కొంచెం కొంచెం, ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీ పెట్టకూడదు, అప్పుడే వాళ్ళకి డైజెషన్ అంత ఉండదు కాబట్టి. అందుకోసం అయితే నేను కొంచెం కొంచెం అలవాటు చేస్తూ వచ్చాను. అలానే సెట్ అవుతుంది, ఒకరికి సెట్ అవ్వదు. అందుకో అందుకని అయితే కొంచెం చూసుకొని అలవాటు చేయండి కొంచెం కొంచెమే. వాళ్ళు ఒకవేళ తింటున్నారంటే అప్పుడు మనం క్వాంటిటీ పెంచొచ్చు, బాగుంది సెట్ అయింది అంటే ఫుడ్. అంతేగాని ఒకటేసారి ఎక్కువ పెట్టేసి తర్వాత వాళ్ళకి డైజెషన్ అవ్వకపోతే మళ్ళీ మనమే ఇబ్బంది పడాలి కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, పిల్లలు కదా, వాళ్ళు చెప్పలేరు కూడా. అందుకని ఏదైనా కొంచెమే పెట్టండి. తర్వాత క్వాంటిటీ పెంచకి ఇవి చాలా మంచిది బాడీకి.
అంతే. నేను వాడింది అయితే ఇంతే. పెద్ద పెద్దగా ఎక్కువ ఎక్కువ ఏం వాడలేదు నేను వాళ్ళకి ఫీడింగ్ అంటే ఫుడ్. నార్మల్ ఇంట్లో చేసేదే నేను ఎప్పుడైనా పెడతాను. ఇప్పుడు ఏదైనా అదే అంటే పులుపు అంటే చింతపండ్లు ఇవన్నీ ఏం వాడను వాళ్ళకి. One year one and half year వరకు, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి రసం అన్నం ఇవి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశాను నేను. వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు అయితే ఇవి పెట్టలేదు, నార్మల్ కర్రీసే. ఎక్కువ లీఫీ వెజిటేబుల్స్ అవి. నాన్ వెజ్ కూడా అలవాటు చేశాను నేను, ఫిష్, ప్రాన్స్ ఇలాగా అవి కూడా. ఏదైనా అదే చెప్తున్నా కదా, ఏదైనా కొంచెం క్వాంటిటీయే తినేది, కానీ హెల్తీ ఫుడ్ పెట్టాలి మంచి. ఈ రోజుల్లో ఉన్న దానికైతే అసలు ఇంట్లో పెట్టింది పెడితేనే చాలా బెటర్, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. అంతే. మీకు ఇంకేమన్నా డౌట్లు ఉంటే కూడా మీరు అడగొచ్చు. అంటే నాకు తెలిసింది నేను చెప్తాను, లేదు నేను పెట్టింది ఫుడ్ అయితే ఇది. అలాగే బేబీస్కి తినిపించిన తర్వాత వెంటనే పడుకోబెట్టకుండా ఇట్లా బర్ఫింగ్ చేయండి, అంటే ఇలా పెట్టి ఇలా చేస్తే బేబీ తర్వాత తేపు వస్తుంది, అప్పుడు పడుకోబెట్టండి. తిన్న వెంటనే అయితే పడుకోబెట్టద్దు, వాళ్ళకి అరగదు కూడా. ఓకే, మీ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే కూడా వాళ్ళకి షేర్ చేయండి వీడియో, అలానే సపోర్ట్ చేయండి. అంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.